హరహర మహాదేవ శంభో శంకర నమశివాయ. నవంబర్ పదిహేడు సోమవారం రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు ఇప్పుడు మనం చూద్దాం. ఏ రాశికి ఎలా ఉంది, ఏ రాశి ఎలాంటి పరిహారాలు చేస్తే అద్భుతమైన ఫలితాలు ఉంటాయనేది ఇప్పుడు తెలుసు.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన phone number nine one triple seven five triple four nine.
ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి స్నేహితులు చాలా సపోర్టివ్గా ఉండి మీకు సంతోషాన్ని కలిగిస్తారు. మీరు రోజంతా ఆర్థిక సమస్యలు ఎదుర్కొన్నప్పటికీ చివరిలో మీరు లాభాలను చూస్తారు. స్నేహితులు, కుటుంబ సభ్యులు మీకు మీ సమయంలో చాలా భాగం ఆక్రమిస్తారు. మీకు ప్రియమైన వ్యక్తి మీ శ్రీమతి నుండి వచ్చిన ఫోన్ కాల్ మీకు రోజంతా ఆనందాన్ని కలిగిస్తుంది. ఆఫీస్లో మీకు ఈ రోజు ఒక అద్భుతమైన రోజు కనిపిస్తుంది. ఇది మీ బలాలు అలాగే భవిష్యత్తు ప్రణాళికలకు సంబంధించిన సమయం అని చెప్పాలి. సో ఈరోజు జీవితంలో ఒక విలువను గొప్పగా వర్ణించడం ద్వారా మీ జీవిత భాగస్వామి ఈరోజు మిమ్మల్ని ఎంతగానో ఆనందపరుస్తారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం సంతోషకరమైన కుటుంబ జీవితాన్ని గడపడానికి నాలుగు సీసాలకు సంబంధించి నాలుగు సీసపు భాగాలను పారుతున్న నీటిలో వేయండి. ఈరోజు ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. సంపద, కుటుంబ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక వృషభ రాశి విషయానికి వస్తే ఈరోజు మీరు పూర్తి హుషారులో శక్తివంతులై ఉంటారు. ఏ పని చేసినా సాధారణంగా మీరు చేసే కంటే సగం సమయంలోనే పూర్తి చేసేస్తారు. మీకు ఈరోజు ధన నష్టం సంభవిస్తుంది. కావున మీరు లావాదేవీలు జరిపేటప్పుడు, పత్రముల మీద సంతకాలు పెట్టేటప్పుడు తగు జాగ్రత్త అవసరం. మీ కుటుంబానికి మాటలతోనో రాతలతోనో మాటలు లేకుండానో సందేశాలు పంపించడం ద్వారా వారి పట్ల మీరెంత జాగ్రత్త, శ్రద్ధ తీసుకుంటున్నారో తెలియపరుస్తుంది. వారి సంతోషాన్ని రెట్టింపు చేయడానికి వారితో కొంత నాణ్యమైన సమయం గడపండి. మీరు కాస్త ప్రేమను పంచితే చాలు, మీ హృదయేశ్వరి ఈరోజు మీ పాలిట దేవదూతగా మారుతుంది. మీరు ఇంతకాలంగా నిత్యం చేసేందుకు ఎదురు చూస్తూ వస్తున్న పనిని ఈరోజు అందిపుచ్చుకోగలిగే అవకాశం ఉంటుంది. మీ సమయాన్ని వృధా చేస్తున్న మిత్రులకు దూరంగా ఉండండి. మీ జీవిత భాగస్వామితో బాధాకరం, ఒత్తిడి గల సంబంధం కలిగి ఉంటారు. అది ఈరోజు మీకు కొంచెం ఇబ్బంది కలుగుతుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం ఆర్థిక అభివృద్ధి కోసం గాయత్రి మంత్రాన్ని పఠించండి. ఈరోజు ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. సంపద విషయంలో జాగ్రత్తగా ఉండాలి.
ఇక మిథున రాశి విషయానికి వస్తే ఇతరులను విమర్శించడంలో మీ సమయాన్ని వృధా చేయకండి. అందువల్ల మీ ఆరోగ్యమే పాడవుతుంది. మీ డబ్బు సంబంధమైన సమస్య మీ నెత్తి మీదనే తిరుగుతుంది. మీరు డబ్బును అతిగా ఖర్చు చేయడం లేదా ఎక్కడో పెట్టడం జరుగుతుంది. కొన్ని నష్టాలు మీ అశ్రద్ధ వలన ఇబ్బంది అవుతాయి. కుటుంబ బాధ్యతలు మీ మనసుకు ఆందోళన పెంచేలాగా ఉంటాయి. ప్రేమ హద్దులకు అతీతం, దానికి పరిమితులు లేవు. వీటిని మీరు గతంలోనూ విని ఉండొచ్చు, కానీ వాటిని ఈ రోజు మీరు స్వయంగా అనుభూతి చెందుతారు. జాగ్రత్తగా మసులుకోవాల్సిన దినం కనుక అంచనా తప్పవు అని నిర్ధారణ అయ్యే వరకు మీ ఆలోచనలను బయట పెట్టకండి. ఏ పరిస్థితుల వలన కూడా మీరు సమయాన్ని వృధా చేయకండి. సమయం చాలా విలువైనది అని మర్చిపోకండి. ఒకసారి పోతే మళ్ళీ తిరిగి రాదు. మీ జీవిత భాగస్వామితో కలిసి చాలా ఎగ్జైటింగ్ పనులను ఈరోజు మీరు చేస్తారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం మంచి ఆరోగ్యాన్ని సాధించడానికి నలుపు తెలుపు మచ్చలున్న ఆవులకు ఆహారాన్ని, పశుగ్రాసాన్ని సమర్పించండి. ఈ రోజు ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్లకు బాగానే ఉంది. ఆరోగ్యం, సంపద, కుటుంబం, ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక కర్కటక రాశి విషయానికి వస్తే విహారయాత్రలు, సామాజిక సమావేశాలు లేదా సోషల్ గెట్ టుగెదర్లు మిమ్మల్ని రిలాక్స్ అయ్యేలాగా సంతోషంగా ఉంచుతాయి. ఎవరైనా ఇతరుల దగ్గర నుండి అప్పు తీసుకున్నట్లయితే వారికి ఎటువంటి పరిస్థితులు వచ్చినా తిరిగి చెల్లించవలసి ఉంటుంది. ఇది ఆర్థిక పరిస్థితిని నీరసపరుస్తుంది. ఇంట్లో పండుగ వాతావరణం మీ టెన్షన్ల నుంచి తప్పిస్తుంది. కేవలం శ్రోతలుగా మిగిలిపోకుండా మీరు కూడా వీటిలో పాల్గొనటం మానకండి. క్యూపిడ్స్ అంతులేని ప్రేమతో మీ వైపు దూసుకొస్తున్నాయి. మీరు చేయాల్సిందల్లా మీ చుట్టుపక్కల ఏం జరుగుతుందో వాటిని ఎరుకతో ఉండాలి. ప్రేమ అనే అందమైన చాక్లెట్ను ఈరోజు మీరు రుచి చూస్తారు. మీరు ఈరోజు చాలా ఖాళీగా ఉంటారు. మీకు కావలసినన్ని సినిమాలు, కార్యక్రమాలు టీవీలో చూస్తారు. పెళ్లి ఒక అందమైన ఆశీర్వాదం, దాన్ని మీరు ఈరోజు అనుభూతి చెందుతారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం ఆర్థిక పరిస్థితి బాగుండాలంటే సూర్య చాలీసాను చదవండి. సూర్య భగవానుడికి సంబంధించిన పాటలు వినండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఇక సింహరాశి విషయానికి వస్తే మీ అభిమాన కల నెరవేరుతుంది. కానీ మీ ఉక్కిరి బిక్కిరయ్యే ఎగ్జైట్మెంట్ని అదుపులో ఉంచుకోండి. ఎందుకంటే మరీ అతి సంతోషం కూడా సమస్యలకు దారితీస్తుంది. తొందరపాటు నిర్ణయాలు చేయొద్దు. ప్రత్యేకించి భారీ ఆర్థిక వ్యవహారాలలో నిర్ణయాల సమయంలో జాగ్రత్తగా ఉండండి. మిత్రులతో గడిపే సాయంత్రాలు చాలా చక్కటి వినోదకరంగా, సంతోషకరంగా ఉంటాయి. ప్రేమ సానుకూల పవనాలు వీస్తుంది. ఈరోజు మీరు పొందిన విజ్ఞానం మీరు సహ ఉద్యోగులతో పని చేసేటప్పుడు సమానులుగా ఉంచుతుంది. మీరు కనుక వివాహం అయి ఉండి ఉంటే పిల్లలు ఉన్నట్లయితే వారు ఈరోజు మీ సమయాన్ని ఇవ్వట్లేదని కంప్లైంట్ చేస్తారు. వైవాహిక ఆనందానికి సంబంధించి ఈరోజు మీరు ఒక అద్భుతమైన సర్ప్రైజ్ని పొందుతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం క్రమంగా హనుమంతుని ఆరాధించడం వల్ల ఆర్థిక స్థితి బలపడుతుంది.
ఈరోజు ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. సంపద, కుటుంబ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కన్యారాశి విషయానికి వస్తే అంతులేని మీ విశ్వాసం, సులువుగా పని జరిగే ప్రణాళిక మీకు ఈరోజు రిలాక్స్ అవ్వడానికి సమయాన్ని మిగులుస్తుంది. అలంకారాలు, నగలపైన మదుపు చేయడం అనేది అభివృద్ధిని, లాభాలను తెస్తుంది. వ్యక్తిగత విషయాలను పరిష్కరించటం పట్ల ఉదారంగా ఉండండి. కానీ మీరు అభిమానించి ప్రేమించేవారు మీ పట్ల శ్రద్ధ చూపేవారితో పరుషంగా మాట్లాడి నొప్పించకుండా మాటపై అదుపు వహించండి. మీ ప్రేమ కొత్త ఎత్తులను తాకుతుంది. ఈరోజు మీ ప్రేమ తాలూకు చిరునవ్వుతో మొదలవుతుంది. మీ దగ్గరి పరస్పర తీపి కలలతో ముగుస్తుంది. ఉద్యోగ కార్యక్రమాలలో మీరు మంచిగా భావించినప్పుడు ఈరోజు మీకు మంచిగా ఉంటాయి. ఈరోజు మీ సహోద్యోగులు, మీ ఉన్నతాధికారులు మీ పనిని మెచ్చుకుంటారు. మీ పని పట్ల ఆనందాన్ని వ్యక్తం చేస్తారు. వ్యాపారస్తులు వారి వ్యాపారంలో మంచి లాభాలు పొందుతారు. ఈరోజు మీరు ఇంట్రెస్టింగ్ కలిగించే బోలెడు ఆహ్వానాలను అందుకుంటారు. ఇంకా సంభ్రమాశ్చర్యాలను కలిగించే ఒక బహుమతి కూడా అందుకోబోతున్నారు. మీ జీవిత భాగస్వామితో భావోద్వేగపరమైన బంధాన్ని మీరు అనుభూతి పొందినప్పుడు తనతో శారీరక కలయిక అత్యుత్తమ అనుభూతిని ఇస్తుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం ప్రజలకు, పండితులకు, మేధావులకు, విద్యావేత్తలకు గౌరవం ఇవ్వండి. కుటుంబ జీవితం బాగుంటుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, ఉద్యోగం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. కుటుంబ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక తులారాశి విషయానికి వస్తే శారీరక విద్యను మానసిక నైతిక విద్యలతో పాటుగా అభ్యసించండి. అప్పుడే సర్వతో ముఖాభివృద్ధి సాధ్యమవుతుంది. ఆరోగ్యకరమైన శరీరంలోనే ఆరోగ్యకరమైన మనసు ఉంటుందనేది గుర్తుంచుకోండి. జీతాలు రాక ఆర్థిక ఇబ్బంది పడుతున్న వారు ఈరోజు వారి యొక్క స్నేహితులను అప్పుగా కొంత ధనాన్ని అడుగుతారు. మీ జీవిత భాగస్వామితో మిమ్మల్ని చక్కగా అర్థం చేసుకోవడం మెరుగ్గా ఉండటంతో ఇంట్లో మరింత ప్రశాంతత, అభివృద్ధి ఉంటుంది. ప్రేమకయ్యే జీవితం ఈరోజు ఎంతో అద్భుతంగా కనిపిస్తుంది. కింద పనిచేసేవారు లేదా తోటి పని వాళ్ళు ఎవరైనా సహాయకరంగానే ఉంటారు. ఈ రాశికి చెందిన పెద్దవారు వారి ఖాళీ సమయాల్లో పాత మిత్రులను కలుసుకుని ఆనందంగా గడుపుతారు. మీకు మీ శ్రీమతికి మధ్య ప్రేమ తగ్గిపోయే అవకాశాలు ఉంటాయి. వాటిని పరిష్కరించుకోవడానికి సమాచారం కొనసాగించండి, లేకపోతే పరిస్థితి మరీ దిగజారిపోతుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం క్రమంగా హనుమంతుణ్ణి ఆరాధించడానికి ఆర్థిక స్థితి అనేది మీకు బాగుంటుంది. ఈరోజు ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. సంపద విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే మీరు దారుణంగా భావోద్వేగంతో ఉంటారు. కనుక మీరు హట్ అయ్యే చోట్లకి వెళ్లకుండా దూరంగా ఉండండి. అనుకోని అతిథి అనుకోని విధంగా మీ ఇంటికి వస్తారు. కావున మీరు మీ ధనాన్ని ఇంటి అవసరాలకు ఖర్చు చేయవలసి ఉంటుంది. పాత సంబంధాలను, బంధుత్వాలను పునరుద్ధరించుకోవడానికి మంచి అనుకూలమైన రోజు.
గతకాలపు సంతోషదాయకమైన జ్ఞాపకాలు మిమ్మల్ని బిజీగా ఉంచుతాయి. ఉమ్మడి వ్యాపారాలు, భాగస్వాములు వీటికి దూరంగా ఉండండి. మీ యొక్క వ్యక్తిత్వ పరంగా మీరు ఎక్కువ మందిని కలుసుకోవటం, మీ కొరకు మీరు సమయాన్ని పొందలేకపోవటం వల్ల నిరాశకు గురవుతారు. ఈరోజు మీ కొరకు మీకు కావలసినంత సమయం ఉంటుంది. మీ బెటర్ హాఫ్కు మీరంటే ఎంత ఇష్టమో ఈరోజు తెలుస్తుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం పూజ ఇంట్లో లేదా కుటుంబ బలిపీఠంలో మీ దేవత యొక్క బంగారు విగ్రహాన్ని పెట్టుకొని పూజించండి. ఆరోగ్యం బాగుంటుంది. ఈరోజు సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు బాగానే ఉన్నాయి. ఆరోగ్యం, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక ధనుసు రాశి విషయానికి వస్తే అంతులేని మీ విశ్వాసం, సులువుగా పని జరిగే ప్రణాళిక ఈ రోజు మీకు రిలాక్స్ అవ్వడానికి సమయాన్ని మిగులుస్తుంది. ఒక కొత్త ఆర్థిక ఒప్పందం ఒక కొలిక్కి వచ్చి ధనం తాజాగా ప్రవహిస్తుంది. ఇతరుల ధ్యాసను పెద్దగా కష్టపడకుండానే ఆకర్షించడానికి ఈరోజు సరైనది. వేరే వారి జోక్యం వలన మీ స్వీట్ హార్ట్తో సత్సంబంధాలు దెబ్బతింటాయి. మీ ప్రేమ భాగస్వామి తాలూకు సోషల్ మీడియాలోని గత స్టేటస్లను ఒకసారి చెక్ చేయండి. మీకు ఒక మంచి సర్ప్రైజ్ దొరుకుతుంది. మీరు ఇతరుల నుండి వేరుగా ఉండటానికి ప్రయత్నించండి. మీ కొరకు మీరు సమయాన్ని కేటాయించుకోవటం చాలా మంచిది. మీ వైవాహిక జీవితం ఈరోజు తనకు కాస్త సమయం ఇవ్వమంటూ మొత్తుకుంటుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం స్థిరమైన ప్రేమ జీవితం కోసం మీ స్నానం నీటిలో ఎరుపు గంధం కలుపుకోండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ఉద్యోగం బాగానే ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక మకర రాశి విషయానికి వస్తే ఏదో ఒక ఆటలో లీనమవ్వండి. అదే మీరు యవ్వనంగా ఉండే మనసుకు గల రహస్యం. మీకు ఈరోజు ధన నష్టం సంభవిస్తుంది. కావున మీరు లావాదేవీలు జరిపేటప్పుడు, పత్రముల మీద సంతకాలు పెట్టుకునేటప్పుడు జాగ్రత్త తీసుకోవాలి. మీ ఉదార స్వభావాన్ని మీ పిల్లలు దుర్వినియోగం చేయడానికి ఒప్పుకోకండి. మీ అభిరుచులను అదుపులో ఉంచుకోండి, లేదా అది మీ ప్రేమ వ్యవహారం సందిగ్ధంలో పడేస్తుంది. సహ ఉద్యోగులు, సీనియర్లు పూర్తి సహకారం అందించడంతో ఆఫీస్లో పని త్వరితగతిన అవుతుంది. తీరిక లేని పనులను పక్కన పెట్టి మీ పిల్లలతో సమయాన్ని గడపండి. వారితో గడపటం వల్ల మీరు ఏమి పోగొట్టుకున్నారో తెలుసుకుంటారు. మీ వైవాహిక జీవితాన్ని ఇబ్బంది పెట్టేందుకు ఇరుగు పొరుగు వారు ప్రయత్నిస్తారు. కానీ మీ పరస్పర బంధాన్ని ఇబ్బంది పెట్టడం మంచిది కాదు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం అనుకూలమైన శాంతియుతమైన కుటుంబ జీవితం కోసం తండ్రికి విధేయతగా ఉండండి. ఈరోజు ఆరోగ్యం, ఉద్యోగం బాగానే ఉన్నాయి. సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక కుంభరాశి విషయానికి వస్తే మీ సౌమ్య ప్రవర్తన మెప్పు పొందుతుంది. చాలా మంది మాటలతోనే పొగుడుతారు. ఈరోజు మీకు ఆర్థిక ప్రయోజనాలు కలిగే సూచనలు ఉన్నాయి. కానీ మీ యొక్క దూకుడు స్వభావం చేత మీరు అనుకున్నంతగా ప్రయోజనాలు పొందలేరు. మీ పిల్లల సమస్యలు తీర్చడానికి కొంత సమయం కేటాయించండి. మీ ప్రేమ వ్యవహారం గురించి బిగ్గరగా అరిచి బయట పెట్టనవసరం లేదు. పనిలో నెమ్మదిగా వచ్చే అభివృద్ధి తక్కువ టెన్షన్లను కలిగిస్తుంది. కాలం విలువైనది, దానిని సద్వినియోగం చేసుకోవటం వల్లనే మీరు అనుకున్న ఫలితాలు సంభవిస్తాయి. అయినప్పటికీ జీవితంలో వశ్యత, కుటుంబంతో సమయాన్ని గడపడం కూడా చాలా ముఖ్యం. ఇది మీరు అర్థం చేసుకోవాలి. మీ జీవిత భాగస్వామి అనారోగ్యం మీ పనిలో అడ్డంకిగా మారుతుంది. కానీ ఏదోలా అన్నింటిని మీరు మేనేజ్ చేసేస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, వ్యాపారం, ఉద్యోగంలో విజయవంతం అవటానికి జేబులో లేదా వ్యాలెట్లో సీసపు ముక్కని పెట్టుకోండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం బాగానే ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక మీనరాశి విషయానికి వస్తే యతి వంటి వ్యక్తి నుండి అందే దీవెనలు మీకు మానసిక ప్రశాంతతను కలిగిస్తాయి. మీరు ఈరోజు అద్భుతమైన వ్యాపార లాభాల్ని పొందుతారు. మీరు మీ వ్యాపారాన్ని మరింత ఎత్తులో ఉంచుకుంటారు. ఒక సాయంత్రం వేళ ఒక పాత స్నేహితుడు ఫోన్లో పలకరించి అద్భుతమైన జ్ఞాపకాలను తీసుకుని వస్తారు. మీ గర్ల్ ఫ్రెండ్తో అసభ్యంగా ప్రవర్తించకండి. పనిలో అన్ని విషయాలు ఈరోజు సానుకూలంగా కనిపిస్తాయి. రోజంతా మీ మూడ్ చాలా బాగుంటుంది. ఒకవేళ ప్రయాణం తప్పకపోతే మీతో ముఖ్యమైన పత్రాలన్నింటినీ తీసుకెళ్లేలాగా చూడండి. ఈ రోజు మీ జీవిత భాగస్వామి తాలూకు దుష్ప్రవర్తన మీపై బాగా ప్రభావం చూపిస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, ఆహ్లాదకరమైన సంతోషకరమైన జీవితం కోసం శనగపిండితో తయారు చేయబడిన స్వీట్లు, రుచిగల వంటకాలు పంపిణీ చేయండి. మీరు కూడా తినండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ఉద్యోగం బాగానే ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇది ఇవాల్టి నవంబర్ పదిహేడు సోమవారం రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు. ఖచ్చితంగా నేను చెప్పినవి పాటించండి.